హైదరాబాద్ ఇక ఉమ్మడి రాజధానిగా జూన్ 2 వరకే. ఇప్పటికే ఉమ్మడి ఆస్తులను స్వాధీనం చేసుకోవాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడే 2016లో ఏపీ కార్యాలయాలు 90% తరలి వెళ్లిపోయాయి. అన్నింటినీ ఏపీలో ఏర్పాటు చేశారు నాటి సీఎం చంద్రబాబు నాయుడు. ఆ తర్వాత అతిపెద్దదైన ఏపీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ను సీఎం వైఎస్ జగన్ కర్నూలుకు హెడ్ ఆఫీసును తరలించారు. ఇక హామీలు అలాగే ఉన్నాయి. ఉమ్మడి ఆస్తుల పంపకం కూడా పూర్తి కాలేదు. దాదాపుగా 1.5 లక్షల కోట్ల విలువైన ఉమ్మడి ఆస్తులపై పేచీలున్నాయి. ఎందుకంటే స్థలం హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్కే చెందుతుందని కొన్ని ఆస్తుల విషయంలో తెలంగాణ మొదటి నుంచి వాదిస్తోంది. ఉమ్మడిగా అభివృద్ధి చేసినప్పుడు వాటిలో మాకు ఆస్తి ఉంటుంది కదా అని బస్ భవన్ లాంటి వాటిపై మొదట్లో కామెంట్ చేశారు ఏపీ నేతలు. మరి అలా అయితే ఆంధ్రప్రదేశ్లోని ఆస్తులను కూడా అలానే పంచుతారా? ఉమ్మడి రాష్ట్రంలో డెవలప్ చేసినవన్నీ ఎన్నో ఉన్నాయి కదా అనే వాదన తెరపైకొచ్చింది. అందుకే వీటి విషయంలో కేంద్రం కూడా ఏమీ చేయలేకపోయింది. ఇలాంటి చిక్కుముడులను విప్పి మరో వివాదానికి తెరలేపే ఉద్దేశం లేక వదిలేసింది. అయితే హామీలు ఏమో కానీ జూన్ 2తో ఇక ఏపీకి హైదరాబాద్కు బంధం తెగిపోనుంది. ఇది మాత్రం నిజం. ఆస్తులు పంపకాలు మాత్రం అలానే ఉన్నాయి. పైగా విద్యుత్ బకాయిలు మీరు చెల్లించాలంటే మీరే ఇవ్వాలని కూడా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు వాదులాడుకున్నాయి. దీంతో వాటిపై కూడా ఎటూ తేలలేదు. అయితే ఇక ఆస్తుల పంపకం జరగలేదు కాబట్టి సొంత రాష్ట్రంలో తెలంగాణ పూర్తిగా వాటిని స్వాధీనపరుచుకుంటోంది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఆ తర్వాత కూడా ఇక చేయడానికి ఏమీ ఉండదని ఏపీలోని కొంతమంది నేతలు వాదిస్తున్నారు. ఆస్తుల విభజన దాదాపుగా పూర్తయింది. ఢిల్లీలోని ఏపీ భవన్ కూడా పంచుకున్నారు. కొన్నింట్లో పట్టు విడుపులు వదిలేశారు. కానీ మరికొన్నింట్లో పేచీలు మాత్రం అలాగే ఉన్నాయి. అయితే వాటిపై రెండు ప్రభుత్వాలు కూడా వివాదాల జోలికి వెళ్లదలుచుకోలేదు. అయితే ఇక కొన్ని గెస్ట్ హౌస్లు, బిల్డింగులు సహా మొత్తం తెలంగాణకే రానున్నాయి. కానీ ఇక్కడ ఏపీకి ఇంకా రాజధాని లేదు కాబట్టి మరో 5 ఏళ్లు ఉమ్మడి రాజధానిగా కొనసాగితే బాగుంటుంది అని కొంతమంది నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇక సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ అయితే ఏకంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ట్వీట్ కూడా చేశారు. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను మరో 10 ఏళ్ల పాటు కొనసాగించాలి, ఎందుకంటే ఏపీకి సరైన రాజధాని లేదు కాబట్టి అనే కమెంట్ జేడీది. ఉమ్మడి రాజధానిని ఏపీ సర్కారు ఖరారు చేసే వరకు కేంద్రం జోక్యం చేసుకోవాలని కోరారు ఆయన. అంతేకాదు, ఏపీ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు కొలనుకొండ శివాజీ కూడా 2034 వరకు ఉమ్మడి రాజధానిగా ఉండాలని డిమాండ్ చేశారు. చాలా మంది కూడా హైదరాబాద్తో బంధం తెగిపోవడంపై బాధపడుతున్నారు. ఇక పూర్తిగా తాము బయట ప్రాంతాల వారిమవుతామని భావిస్తున్నారు. అంటే ఇతర స్టేట్స్ నుంచి వచ్చి సెటిల్ అయిన వారిగానే ఉండాల్సి వస్తుంది. కాకపోతే తెలుగు భాష మాత్రమే మాకు కామన్గా ఉంటుందని కూడా యువత కాస్త ఆందోళనగా ఉంది. అందుకే కేంద్రం తొందరగా జోక్యం చేసుకోవాలని కోరుతున్నారు. మరోవైపు జూన్ 4న ఏపీ అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ కానుంది. కేంద్రంలో కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడాల్సి ఉంది. ఈలోపే జూన్ 2న మొత్తం ఆస్తులను స్వాధీనం చేసుకోవాలని తెలంగాణ సీఎం ఆదేశించడంతో కొంతమంది కేంద్రంపై ఒత్తిడి చేసే పనుల్లో ఉన్నారు. కాకపోతే వివాదాస్పద నిర్ణయాలు తీసుకునే స్థితిలో కేంద్రం ఇప్పుడు లేదు. మొత్తం ప్రభుత్వం అంతా కూడా కేంద్ర ఎన్నికల సంఘం చేతిలోనే ఉంది. ఏదైనా నిర్ణయం తీసుకుంటే కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాతే. అయితే టీడీపీ వైసీపీ నేతలు అధికారికంగా మాత్రం ఈ విషయం గురించి మాట్లాడటం లేదు. ఎందుకంటే దానికి ప్రత్యేక కారణం ఉంది. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం 2014లో చాలా క్లియర్గా ఉంది.
హైదరాబాద్ 10 ఏళ్లకు మించకుండా రెండు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధానిగా ఉంటుందని క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే ఇక జూన్ 2 నుంచి తెలంగాణకు మాత్రమే హైదరాబాద్ క్యాపిటల్. ఇక కేంద్రం కూడా ఏమీ చేయడానికి వీల్లేదు. ఒకవేళ చేయాలంటే మళ్లీ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టాన్ని సవరించడం తప్ప. ఇక ఎట్లాగూ తెలంగాణ ప్రభుత్వం కానీ ప్రజలు కానీ ఒప్పుకోరు. నిజంగా ఏపీకి హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా అంటే ఏమీ లేదు. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్లో ఉండి పాలించాల్సిన సీఎంలే మొత్తం ఏపీలో ఆఫీసులు పెట్టేసుకున్నారు. అది మంచిదే. కానీ 10 ఏళ్లైనా కూడా స్థిరమైన రాజధానిని ఏర్పాటు చేసుకోవటం ఏపీలోని ప్రధాన పార్టీలైన టీడీపీ, వైసీపీలదే తప్పు. రాజకీయాలను పక్కన పెట్టి ఏదో ఓ ప్రాంతాన్ని రాజధానిగా డెవలప్ చేసి ఉంటే ఈ 10 ఏళ్లలో ఎక్కడో ఉండేది క్యాపిటల్. కానీ రాజకీయ లబ్ధి తప్ప టీడీపీ, వైసీపీలకు ప్రజల భవిష్యత్తుపై పట్టింపు లేదనే కమెంట్ మేధావుల నుంచి వినిపిస్తోంది. ఏదో ఒకటి అమరావతి కానీ వైజాగ్ కానీ సింగిల్గా ఎజెండాతో వెళ్ళుండాల్సింది. ఇంకా ఉమ్మడి రాజధాని అంటే ఏపీకే నష్టం. హైదరాబాద్ ఇప్పటికే కిక్కిరిసిపోయింది. దీనివల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ఏపీలోని సామాన్య ప్రజలకు ఒరిగేదేమీ లేదు. ఉద్యోగాలంటారా, హైదరాబాద్ అనేది భారతదేశంలో ఉంది, ఎవరైనా రావచ్చు, ఏ పనైనా చేసుకుని బ్రతకొచ్చు, అది కామన్ ఇష్యూనే. అయినా ఇంకా కామన్ క్యాపిటల్ కావాలనుకోవడం తెలివి తక్కువతనమేనంటున్నారు కొంతమంది మేధావులు. ఎందుకంటే ఉపయోగం లేని పనితో ప్రజల భావోద్వేగాలతో ఆడుకోవడం తప్పితే మరేమీ ఉండదనే కమెంట్ వినిపిస్తోంది. వైఎస్ జగన్ 3 రాజధానులు అన్నారు, కానీ ఏ రాజధాని లేదు. టీడీపీ అధినేత అమరావతిని వరల్డ్ క్లాస్ సిటీ చేస్తామన్నారు, దాన్ని కూడా ఏమీ చేయలేదు. అప్పుడేమో బాబు పనులు మొదలు పెడతామని వదిలేశారు. ఆ తర్వాత జగన్ వైజాగ్లో కూడా పనులు మొదలుపెట్టి జనంలోకి వెళ్లారు. ఇకనైనా కూడా ఏపీ క్యాపిటల్ అనేది బ్రహ్మాండంగా నిర్మించాలి, ఆంధ్రప్రదేశ్కు చెప్పుకోదగ్గ వరల్డ్ క్లాస్ సిటీ ఉండాలనేది అందరి కోరిక. కానీ నాయకులు, వ్యాపారవేత్తలు, ఇతర పెద్ద మేధావులు కామన్ క్యాపిటల్గా హైదరాబాద్ కావాలని అడుగుతారు. ఎందుకంటే హైదరాబాద్ అంటే వారందరికీ కూడా ఒక రిచ్ లగ్జరీ ప్లేస్. అలాగే సంపాదించిన ఆస్తులున్నాయి, మంచి ఇళ్ళు కూడా ఉన్నాయి. జలుబు వచ్చినా కూడా హైదరాబాద్లోని అపోలోలో టాబ్లెట్ కొనుక్కొని వేసుకోవాలనుకుంటారు. కానీ సామాన్య పేద మధ్యతరగతికి మాత్రం ఏం ఉపయోగం అనేది ఓ విశ్లేషణ. సొంత రాజధాని కట్టండ్రా బాబో అంటే ఇప్పుడు జూన్ 2 తర్వాత కూడా తమకు ఉమ్మడి రాజధాని కావాలని కోరుతున్నారు కొంతమంది నేతలు. అయితే జూన్ 4 తర్వాత కౌంటింగ్ జరుగుతోంది. కొత్తగా ఏపీలో ఏర్పడబోయే సర్కారు ఏది తమ రాజధానో స్వయంగా ప్రకటిస్తుంది. అక్కడి నుంచే ఈసారి పనులు మొదలవుతాయనడంలో సందేహమే లేదు. టీడీపీ గెలిస్తే మాత్రం అమరావతి రాజధాని అవుతుంది. అక్కడే చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తారు. వైఎస్ జగన్ గెలిస్తే మాత్రం విశాఖలో సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు. కాబట్టి ఫలితాల మీదనే ఏపీ క్యాపిటల్ ఏంటనేది ఆధారపడి ఉంది. ఈసారి ఎవరు గెలిచినా కూడా మరోసారి రాజధాని మార్చకుండా నిర్ణయం తీసుకొని హైదరాబాద్, బెంగళూరుకు ధీటుగా ఓ సిటీని డెవలప్ చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఇక కేంద్రం నిర్ణయం తొందరగా చెప్పాలని కూడా కొంతమంది ఏపీకి చెందిన ఢిల్లీ నేతలు చర్చలు జరుపుతున్నారట. ఎందుకంటే జూన్ 2 తర్వాత ఏం చేసినా ఉపయోగం ఉండదు. ఆ రోజు తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో ప్రభుత్వం స్వయంగా ప్రకటించేస్తుంది.
ఆస్తులను కూడా స్వాధీనం చేసుకుంటుంది. కాబట్టి ఈ లోపే తెలంగాణ సర్కారు స్పీడుకు బ్రేకులు వేయాలని కోరుతున్నారట. కానీ కేంద్రం మాత్రం పట్టించుకోవడం లేదు. ఎందుకంటే కేంద్రానికి అక్కడ తీరిక లేదు. పైగా ఇంకో ఫేజ్ ఎన్నికలు పూర్తి కావాల్సి ఉంది. ఈ గందరగోళంలో దీన్ని పట్టించుకునే పరిస్థితి అస్సలే లేదు. అందుకే ముందే హైదరాబాద్ను ఉమ్మడి క్యాపిటల్గా ఉంచుతూ ఒక ఆర్డినెన్స్ను ఇష్యూ చేయాలని జేడీ కేంద్రాన్ని కోరుతున్నారు. కానీ అది అసాధ్యమనే కమెంట్ తెలంగాణ నేతల నుంచి వినిపిస్తోంది. జూన్ 2 వరకు అంతకు మించకుండా 10 ఏళ్ల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంటుందని విభజన చట్టంలో ఉంది. కాబట్టి ఎవ్వరూ ఏమీ చేయలేరు. సుప్రీంకోర్టుకు వెళ్ళినా కూడా అదే చెబుతుందని అంటున్నారు. కానీ కొత్త డిమాండ్లపై మాత్రం ఆశలు వదులుకోవడం లేదు. ఇక టీడీపీ వైసీపీ నేతలు ముందు ఎన్నికల ఫలితాలు వస్తే ఆ తర్వాత ఏంటనేది రాజకీయ నిర్ణయం తీసుకోవచ్చు. ఇప్పటికిప్పుడు దీనిపై మాట్లాడేందుకు ఆసక్తి చూపించడం లేదు. ఒకవేళ ఏదైనా పార్టీ ఒక విధానం చెబితే దానికి వ్యతిరేకంగా మరో కౌంటర్ వస్తుందని భయపడుతున్నాయి. పైగా ఏపీలో ఎవరు గెలుస్తారో కూడా చెప్పలేని పరిస్థితి. ఇటు వైసీపీ తామే గెలుస్తాం, రెండవసారి జగన్ సీఎం అవుతారని మీడియాలో కొడుతోంది. అదే రీతిలో మాకు 165 తక్కువ కాకుండా సీట్లు వస్తాయని టీడీపీ డంకా బచాయిస్తోంది. ఇటు సామాన్యులు, విశ్లేషకులు కూడా ఏమీ చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు. కేవలం వారి వారి సోషల్ మీడియాలో లేదంటే ఓ సర్వేనో వండి వార్చి తమకు తోచిన విశ్లేషణతో కార్యకర్తలను ఖుషీ చేసేలా సొంత నంబర్లు వేస్తూ హంగామా చేస్తున్నారు. ఇప్పుడు రెండు ప్రధాన పార్టీలకు గెలుపు గురించి ఆలోచన తప్పితే మరోటి లేదు. అయితే ఏపీ బీజేపీ నేతలు దీనిపై మౌనంగా ఉండడం కూడా ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళు అమిత్ షా చెబితే తప్ప తమ స్టాండ్ను చెప్పరు. కాబట్టి ఢిల్లీ నుంచి ఏ స్టాండ్ చెప్పాలో అధిష్టానం ఆదేశిస్తే తప్ప బీజేపీ నేతలు హైదరాబాద్ గురించి కానీ ఉమ్మడి క్యాపిటల్గా ఉంచడంపై కానీ ఏమీ చెప్పలేరు. కానీ కేంద్రం ప్రకటన కూడా ఇప్పుడు ఏపీ జనాలకు అవసరం. ఎందుకంటే చాలామంది సామాన్యులు ఇంకా హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండే ఛాన్స్ ఉందని నమ్ముతున్నారు. ఉమ్మడి రాజధాని అంటే హైదరాబాద్లో కూడా తాము లోకల్గా ఉంటామని భావిస్తున్నారు. అయితే మరి జూన్ 2న ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో తెలంగాణ బీజేపీ నేతలు కూడా ప్రకటన చేసే ఛాన్స్ ఉంది. కాబట్టి జూన్ 2 తర్వాత ఇక తెలంగాణకు మాత్రమే హైదరాబాద్ రాజధాని. అందుకే కేంద్రంలోని బీజేపీ సర్కారు నుంచి పెద్దగా ఆలోచన లేదనే కామెంట్ వినిపిస్తోంది. అంటే ఇక హైదరాబాద్తో ఏపీ ప్రజలకు బంధం తెగిపోయినట్టే. కేవలం బయటి రాష్ట్ర ప్రాంత వాసులుగానే ఏపీ వాసులు ఉండాల్సి వస్తుంది. ఇన్నాళ్లు తమకు హక్కు ఉందనే భావం వారిలో ఉండేది. అయితే హైదరాబాద్లో సెటిల్ అయిన వారు ఎలాగూ తెలంగాణ వారే అవుతారు. ఎటొచ్చి బయట నుంచి వచ్చిన వారే అలా తమ నుంచి హైదరాబాద్ వేరైందనే భావన ఉంటుంది. కాకపోతే కొన్నాళ్లు పోతే అది కూడా ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే స్టేట్ ఏర్పడినప్పుడు హైదరాబాద్లోని ఏపీ వాసులకు ఇబ్బందులు ఎదురవుతాయని భయపడ్డారు. కానీ అలా ఏమీ జరగలేదు. తెలంగాణ ఏపీ వాసులు అన్నదమ్ముల్లా బ్రతికారు. ఇక ముందు కూడా అలానే కలిసి ఉంటారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి హైదరాబాద్పై మీ అభిప్రాయం ఏంటి? ఏపీ క్యాపిటల్పై మీ అభిప్రాయం ఏంటి? హైదరాబాద్ను ఇంకా కొనసాగించాలా? కొనసాగిస్తే లాభం ఏంటి? ఇప్పటి వరకు మీరేమైనా లాభపడ్డారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండాలి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.